రెండవ రాజులు 21 అధ్యాయంలో మనం చూసినప్పుడు హిజ్కియా మరి తన దావీదు తర్వాత అంతటిగా ఘనత పొంది అతను ఇక్కడ 20 అధ్యాయం చూసినప్పుడు హిజ్కియా తను దావీదు తర్వాత అంతటి ఘనత పొంది తర్వాత ఏ రాజులు కూడా అలా జీవించిన విధంగా మళ్ళీ దేవుణ్ణి ఆనుకొని దేవుని చిత్తానుసారంగా ఏదైతే యూదా రాజుల నుంచి దేవుడు ఆశిస్తున్నాడో తన మాట వినాలని ఏదైతే సొలొమోను ఉన్నత స్థలాలను ఏర్పరిచి ఉన్నాడో దాన్ని కొట్టివేసి ఏ రాజులు కూడా చేయని పని చేసి ఎదురైన ఆ పరీక్ష కూడా ఏవైతే రాజు వచ్చి తనని రాజ్యాన్ని అంతటిని తీసుకెళ్ళిపోతానని రక్షకే ద్వారా పంపించినప్పుడు, హిజ్కియా కూడా ఉత్తరాన్ని పంపించినప్పుడు ఆ పరీక్షను కూడా ఎక్కడ తడబాటు చెందకుండా లొంగకుండా దేవుడి చిత్తానికి తన పాదాల చెంత చేరి దేవుడిని మొరపెట్టుకున్నప్పుడు గొప్ప విజయాన్ని ఇవ్వటం మనం క్రిందటి అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలోకి వచ్చేసి ఇంకొక పరీక్షను తన ఆరోగ్యం ద్వారా తను ఎదుర్కోవటం మనం చూస్తున్నాం అన్నమాట. ఏదైతే తనకి రెండో అధ్యాయం చూసినప్పుడు అతడు తన ముఖం మొదటి వచనం చూసినప్పుడు ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. సో ఏది ఇప్పటి వరకు తను జీవించిన జీవితం అంతా కూడా దేవుడి చిత్తానుసారంగానే ఎక్కడ ఏ తప్పు లేకుండా తను జీవించుండగా మరి అయినా కూడా మనం మొత్తం హిజ్కియా చూసినప్పుడు 25 సంవత్సరాలే అతను 29 సంవత్సరాలు పాలించినట్టు మనం చూస్తాం. సో జీవించిన కొద్ది జీవితం కూడా దేవుని చిత్తానుసారంగా మొత్తం అనుకూలంగా మనం జీవించడం మనం చూసినప్పుడు చిన్ని పరీక్ష దేవుడు తనకు పెట్టడం మనం చూస్తున్నాము. ఇక్కడ రెండో దినవృత్తాంతాలు 32వ అధ్యాయం మనం చూసినప్పుడు 31వ వచనంలో అతని దేశము ఆశ్చర్యంగా వృద్ధినందుటను గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయమై అతన్ని శోధించి అతని హృదయంలో ఉద్దేశమంతయు తెలుసుకొనవలెనని దేవుడు విడిచిపెట్టడం మనం ఇందులో చూస్తున్నాం. ఫస్ట్ పరీక్ష ఏమో తన అనారోగ్యం గురించి వస్తే, రెండవ పరీక్ష ఏమో వేరే ఒక వేగుల వారు వేరే దేశం నుంచి అధిపతులను పంపించి ఎలా నడుచుకుంటాడో అని మనం చూస్తున్నాం. ఆరోగ్య విషయంలో అయితే వెంటనే ఒక చిన్న ప్రార్థన చేసి ఏదైతే ప్రవక్త వచ్చి చెప్పి మళ్ళీ తిరిగి సగం దూరంలో వెళ్ళక మునిపే మళ్ళీ సమాధానాన్ని పొందుకోవడం మనం ఇక్కడ రెండో వచనం చూస్తాం. 20 అధ్యాయం రెండో వచనం చూసినప్పుడు, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడను, సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. సో తను చేసిన చిన్న ప్రార్థన, ఇప్పటి వరకు తన జీవితం అంతా ఎక్కడ ఏ తప్పు చేయకుండా జీవించడం, ఏదైతే దేవుడు తన చిత్తాన్ని తన పట్ల కలిగి ఉన్నాడో అదంతటిని అతను నెరవేర్చడం మనం ఇక్కడ చూస్తున్నాం. సో దాన్ని అతడు ఎత్తుపట్టి ప్రార్థించినప్పుడు దేవుడు కూడా కనికరించి తనకి ఒక ఇంకా అదనంగా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చి, శాంతిని సమాధానాన్ని ఇచ్చి, అలాగే ఎంతో వృద్ధి, తన రాజ్యాన్ని ఎంతగానో వృద్ధిపరచడం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. సో ఎంత గొప్ప ఆశీర్వాదం, రెండు కార్యాలు తను చూశాడు. సిద్కియా ద్వారా ఆ రాజ్యాన్ని జయించడం, ఒక అతనే యుద్ధం చేయకుండా దూతను పంపి 1,85,000 మంది మరణించడం, అది జరిగిన తర్వాత తన ఆరోగ్యం విషయంలో చిన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతను కనికరించి 15 సంవత్సరాల ఆయుష్యం మనం ఇక్కడ చూస్తున్నాం. సో మూడవ పరీక్ష వచ్చేసరికి ఒక బబులోను రాజు అతనికి తను అనారోగ్యం బాగుపడి రోగి తన స్వస్థత నుండి మరలా బ్రతికాడని వేరే రాజ్యంలో ఉన్న రాజు బబులోను రాజు కూడా విని తన సేవకులను ఇక్కడికి పంపించడం మనం చూస్తున్నాం. సో 20వ అధ్యాయం 12వ వచనం చూసినప్పుడు, ఆ కాలమందు బబులోను రాజును బలదాను కుమారుడనైన బెరోదకుబలదాను హిజ్కియా రోగి ఉండిన సంగతి విని పత్రికలను కానుకలను అతని యొద్దకు పంపగా హిజ్కియా దూతలు వచ్చిన వాటిని
హిజ్కియా రోగి అయి ఉండిన సంగతి విని పత్రికలను కానుకను అతని యొద్దకు పంపగా, హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారి లోపలికి రప్పించి తన నగరునందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువులలో దేనిని మరుగు చేయక తన పదార్థములు గల కొట్టును, వెండి బంగారములను, గంధవర్గములను, పరిమళ తైలమును, ఆయుధశాలను, తన పదార్థములోనున్న సమస్తమును వారికి చూపించెను.
తనకు ఎదురైన ఈ పరీక్ష మనం చూసినప్పుడు ఇక్కడ ఎక్కడా తప్పుగా వాళ్ళు వచ్చినట్టుగానే మనకు కనిపించలేదు. వేగు చూడటానికి కానీ రాజ్యానికి విరుద్ధంగా కానీ వాళ్ళు వచ్చినట్టు లేదు. తను పలకరించడానికే, క్షేమాన్ని తెలుసుకోవడానికే ఆ బబులోను రాజు పంపించడం మనం చూస్తున్నాం. కానీ ఇలా వచ్చినప్పుడు కూడా వాళ్ళకి తనకు కలిగి ఉన్న దాని సమస్తాన్ని చూపించడం వల్ల దేవుడు తన మీద కోపగించి ఏదైతే హిజ్కియా వాళ్ళకి చూపించాడో ఆ సమస్త వస్తువులు కూడా అక్కడి నుంచి కొనుక్కోబడతాయి. నీ బిడ్డలు కూడా బబులోనికి చెరగా తీసుకొని పడిపోయి అక్కడ నపుంసకులుగా ఉంటారని దేవుడు అతని మీద కోపగించడం, ఒక శాపాన్ని తన మీద ఉంచడం మనం ఇక్కడ చూస్తున్నాము. సో ప్రతి ఆశీర్వాద తర్వాత కూడా ఒక చిన్న పరీక్షలాగా అతనికి ఎదురవటం మనం చూస్తున్నాం. అబ్రహాం విషయంలో కూడా మనం చూసినప్పుడు తనకి ఇస్సాకు పుట్టక ముందు 25 సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆ 25 సంవత్సరాలు కూడా ఆ పరీక్షను ఎదుర్కొంటూనే ఉన్నాడు. ఎక్కడ దేవుడికి విరుద్ధంగా మాట్లాడకుండా 2-3 సార్లు కూడా తన పిల్లలు కలగటం లేదని చెప్పి అన్నప్పుడు సారా తన దాసి ద్వారా పిల్లల్ని కనమన్నాను, తనకి వృద్ధాప్యం అయిపోయి మాకు పిల్లలు కలగరు, నా దాసుల్లో ఇద్దరే నాకు వారసులుగా ఉంటారు అని చెప్పి అనుకున్నప్పుడు కూడా దేవుడి మీద సంపూర్తిగా తన విశ్వాసాన్ని ఉంచి ఆ విశ్వాసంలో పరీక్షలో అతడు గెలిచి ఇస్సాకుని వారసుడిగా పొందుకోవడం మనం అక్కడ చూస్తున్నాం. అలానే యోసేపు కూడా తన తండ్రి దగ్గర ఉన్నంత కాలం ఎంతో క్షేమంగా ఉన్నాడు. అక్కడ ఒక పరీక్ష ఎదురయ్యి తన అన్నల ద్వారా ఐగుప్తీయులకి అమ్మబడటం చూసినప్పుడు అక్కడ మరలా కొంచెం విడుదలగా పోతీఫర్ ఇంట్లో అభివృద్ధి పొందడం మనం చూస్తాం. కొంచెం కొంచెం అభివృద్ధి పొంది ఆ కుటుంబానికి ఒక ప్రధాన సేవకుడిగా ఉండటం, పోతీఫర్ కూడా తనకు కలిగి ఉన్నది ఏదో కూడా ఏది పట్టించుకోకుండా తన్నే అధిపతిగా ఉంచడం మనం చూస్తున్నాం. అక్కడ అంతా క్షేమంగా ఉందన్నప్పుడు మరలా ఇంకో పరీక్ష తన పోతీఫర్ భార్య ద్వారా ఎదురయ్యి మరలా చెరసాలలో వెళ్ళటం మనం చూస్తాం. అక్కడ చెరసాలలో కూడా అక్కడ కూడా దేవుడు అతను జ్ఞాపకం చేసుకుని మరలా అతనికి అక్కడ ఆ చెరసాలలో ఒక అధికారి కింద సహాయకుడిగా సహకారిగా ఉంచడం మనం చూస్తాం. అలాగే ప్రతి భక్తుడు కూడా ఒక ఆశీర్వాదం పొందుకున్న తర్వాత ఒక చిన్న పరీక్షలాగా ఎదురవటం మనం చూస్తున్నాం. ఎవరైతే ఆ పరీక్షను గెలవగలిగారో ఇంకొక అత్యధిక ఆశీర్వాదంలోకి మనం నడిపించుకోవటం చూస్తున్నాం. ఇక్కడ హిజ్కియా మాత్రం తనకి ఎదురైన ఈ పరీక్షలో మాత్రం దేవుడు అతని హృదయం ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ ఇద్దరు బబులోను నుంచి అధికారులు అతని దగ్గరికి వచ్చినప్పుడు మనం చూస్తే 13వ వచనం చూస్తే ఇక్కడ మొత్తం తన నగరునందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువులలో దేనిని మరుగు చేయక తన పదార్థములు గల కొట్టును, వెండి బంగారాలను, గాంధవర్గములను, పరిమళ తైలమును, ఆయుధశాలను తన పదార్థంలోనున్న సమస్తమును వారికి చూపించెను. ఇక్కడ 15వ వచనం చూసినప్పుడు నీ ఇంట వారు ఏమేమి చూపించిరని అడగగా హిజ్కియా నా పదార్థములలో దేనిని మరుగు చేయగా నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నానని అనెను.
ఏమేమి చూచిరని అడగగా హిజ్కియా, నా పదార్థంలో దేనిని మరుగు చేయలేదు, నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నానంటిని.
అంటే తనకి కలిగి ఉన్నది చూపించడం మనం ఇక్కడ చూస్తున్నాం. అంతా తన పదార్థాలు, తన పదార్థంలో ఉన్నవి, నా ఇంటిలోనిది, నా పదార్థంలోనిది అని చెప్పడం ఇక్కడ రాయబడటం మనం చూస్తున్నాము. ఇక్కడ రెండో దినవృత్తాంతాలు 32వ అధ్యాయంకి వచ్చినప్పుడు 25వ వచనం చూసినప్పుడు,
అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున అతని మీదకిని యూదా యెరూషలేముల వారి మీదకిని కోపము రాగా హిజ్కియా హృదయ గర్వము విడచి తానును యెరూషలేము కాపురస్తులను తమను తాము తగ్గించుకొనిరి గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదకు రాగా హిజ్కియాకు.
మనసు గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున మీదికి యూదా యెరూషలేము వారి మీదికి కోపము రాగా. చాలు. ఇప్పుడు ఇక్కడ మనం దాంట్లో 31 వచనం చూసినప్పుడు దేవుడే అతని హృదయ స్థితి ఎలా ఉందో, ఇంత రెండు కార్యాలు నేను గొప్ప కార్యాలు ఇతని పట్ల చేశాను, దావీదులాగానే ఇప్పుడు వరకు నా హృదయానుసారంగానే జీవించాడు, సమస్తమును తన చిత్తమైంది అంతానే జరిగించాడు. కానీ ఇంత జరిగించినప్పుడు తన హృదయం నా ఎడల ఎలా ఉందో తెలుసుకోవాలని చూసినప్పుడు ఒక చిన్న అతిశయం మనకి ఇక్కడ హిజ్కియాలో కనిపిస్తుంది. అంతా ఏ పాపం చేయలేదు కానీ చిన్న గర్వం, అంతా తనదే అన్నట్టు తను నడుచుకోవటం మనం ఇక్కడ చూస్తున్నాం. మొదటి రాజులు 9వ అధ్యాయం చూసినప్పుడు అలాగే ఇంకొకరు రావటం మనం చూస్తున్నాం. సొలొమోను దగ్గరికి షేబా దేశపు రాణి రావటం మనం చూస్తున్నాం.
షేబ దేశపు రాణి యెహోవా నామమున వచ్చి సొలొమోను కీర్తన తెచ్చి
తను వచ్చినప్పుడు ఇక్కడ 7వ వచనం చూసినప్పుడు, అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు నమ్ముకున్నాను, ఉన్నదానిలో సగమైన నాతో చెప్పబడలేదని
చూడక మునుపు ఆ మాటలను నమ్మక ఇంటిని, ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీయుల యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను. మరియు ఆమె రాజునకు 240 వెనుకల.
చాలా. సో ఇక్కడ మనం సొలొమోను విషయం దగ్గరికి వచ్చినప్పుడు తను కూడా వేరే దేశం నుండి వచ్చి తనకు కలిగిన తన రాజ్యాన్ని అంతటిని కూడా చూసింది. సొలొమోను కలిగిన అన్నీ చూసింది. అలాగే దేవుడికి వాళ్ళు ఎలా అర్పణలు అర్పిస్తున్నారో, దేవునికి ఎలా సేవ చేస్తున్నారో, దేవుని పట్ల వాళ్ళు ఎలా భయభక్తులు కలిగి ఉన్నారో అదంతా కూడా చూసి దేవుణ్ణి మహిమపరచడం అన్యురాలైనను తను ఇక్కడ దేవుణ్ణి స్తుతించడం మనం ఇక్కడ చూస్తున్నాం.
నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవా స్తోత్రము కలుగును గాక. యెహోవా ఇశ్రాయేలు శాశ్వత ప్రేమ ఉంచెను కనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెనని అనెను.
అనుసరించి రాజకార్యము
సో అన్యురాలైన తను వచ్చి తనకున్న ఆ ఘనతను, దేవుడు తనకు అనుగ్రహించిన రాజ్యాన్ని, ఆ సమస్తమైన ఆశీర్వాదాన్ని చూసి దేవుణ్ణి మహిమపరచడం మనం ఇక్కడ చూస్తున్నాం. కానీ హిజ్కియా విషయంలో వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ దేవుని గురించి కానీ అతని ఆలయం గురించి కానీ వాళ్ళ భక్తి గురించి కానీ చూపించడం మనం చూడము అన్నమాట. అంతా తన నగరందు తన పదార్థాలను తన పదార్థములలో ఉన్న సమస్తమును చూపించినట్టు. అలాగే 15వ వచనం చూసినప్పుడు యెషయా అతన్ని అడిగినప్పుడు నా పదార్థాలు దేనిని మరుగు చేయక నా ఇంటిలో ఉన్న సమస్తమును నేను వారికి చూపించాను అన్నాడు. అంటే ఎక్కడో చిన్న అతిశయం, నేను ప్రార్థన చేశాను కాబట్టి ఒక యుద్ధం చేయకుండా ఒక రాజ్యాన్ని నేను వెనక్కి పంపించగలిగాను. ఒక చిన్న ప్రార్థన చేశాను కాబట్టి దేవుడు నాకు వచ్చిన అనారోగ్యాన్ని తీసివేసి ఒక 15 సంవత్సరాలు ఆయుష్ని ఇచ్చాడు. సో దేవుడు నేను ఏది అడిగినా చేసేస్తాడు. ఇప్పుడు వరకు నేను ఇంతకుముందు ఏ యూదారాజులు చేయనట్లుగా దావీదు ఎలా అయితే హృదయానుసారంగా నడుచుకున్నాడో నేను అలా నడుచుకున్నాను. ఏదైతే ఉన్నత స్థలాలు ఇంతకుముందు యూదారాజులు తీసివేయలేకపోయారో అది నేను తీసివేశాను అని ఒక చిన్నపాటి గర్వం, అతిశయం, నేను చేశాను అనే ఇది రావటం వల్ల దేవుడే దాన్ని ఒక పరిశోధనగా ఆ బబులోను నుంచి అధికారులను పంపించినట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ రెండవ దినవృత్తాంతాలు 32వ అధ్యాయంలో చివరి 31 వచనం.
అతని దేశము ఆశ్చర్యముగా వృద్ధి నొందుటను గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయంలో అతన్ని శోధించి అతని హృదయంలోని ఉద్దేశమంతయు తెలుసుకొనవలెనని దేవుడు అతనిని విడిచిపెట్టెను.
దేవుడే అసలు హృదయంలో అతని ఉద్దేశం ఏముంది, నేను చేశా అని చెప్పుకుంటాడా, నాకు మహిమ తెస్తాడా, లేకపోతే తను తాను మహిమ తెచ్చుకొని నేను చేశాను నాది అని చెప్పుకుంటాడని చూసినప్పుడు, సో ఇక్కడ అధికారులను పంపించినప్పుడు అంతా తన గురించి చెప్పుకోవడం మనం ఎక్కడ కూడా దేవుణ్ణి మహిమ తేవటం కానీ, దేవుడికి గురించి కానీ, దేవాలయం గురించి కానీ, దేవుడికి వాళ్ళు ఎలాంటి సేవ చేస్తారో కానీ ఎక్కడ చూపించకుండా అంతా తనకు కలిగిన దాన్ని చూపించడం మనం ఇక్కడ చూస్తాం అన్నమాట. కలిగిన చిన్న అతిశయం ద్వారా తను తన మీద తనకి ఆయుష్ ఇచ్చిన 15 సంవత్సరాలు అతను జీవించాడు. కానీ తన పిల్లల మీద మాత్రం ఒక శాపాన్ని తెచ్చుకోవడం మనం చూస్తాం. తన హిజ్కియా తర్వాత ఇంకొక నలుగురు రాజులు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు బబులోనికి చేరుకొని పోవటం మనం చూస్తాము. అక్కడ కూడా అతనికి మనకి నా బిడ్డల మీద ఈ శాపం వచ్చింది అనే రిగ్రెట్ మనకి ఎక్కడ కనిపించదు.
అంత
మరలా దేవుణ్ణి వెతకడం కానీ, నాకు ఈ శాపాన్ని కొట్టివేయని కానీ, క్షమించమని కానీ ఎక్కడ అడగకుండా, పైగా ఇక్కడ
పశ్చాత్తాపం లేదు.
19వ వచనం చూసినప్పుడు
అందుకు హిజ్కియా నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలే, నా దినములలో సమాధానము సత్యము కలిగిన ఎడల మేలే కదా అని యెషయాతో అనెను.
ఆ అతిశయం ఇంకా హృదయంలో అట్లా ఉండిపోయింది. నేనైతే క్షేమంగానే ఉన్నాను, నేనైతే దేవుని చిత్తానుసారంగా జీవించాను, నేనైతే అతను ఏది చెప్పాడు అంత దేవుడిది ఇష్టం ఏముందో అదంతా జరిగించాను. కానీ తన బిడ్డల విషయంలో మాత్రం కాపాడుకోలేకపోయాడు. తర్వాత చూసిన మనిషే కంప్లీట్ మొత్తం విరుద్ధంగా ఇశ్రాయేల్ రాజులు ఎలా చేస్తారో అలా జీవించడం మనం చూస్తాము. ఏవైతే ఈ ఉన్నత స్థలాలను, విగ్రహాలను అవన్నీ పడగొట్టాడో అవన్నీ అతడు తిరిగి తీసుకుని రావటం మనం మనష్షే చేయటం మనం చూస్తాం. ఇక్కడ యెషయా 38వ వచనం చూసినప్పుడు 38వ అధ్యాయం. సో ఇక్కడ 8వ వచనం తర్వాత అతడు ఏవైతే స్వస్థత పొందుకున్నాడో పొందిన తర్వాత తను చేసిన ప్రార్థన అంతా మనం ఇక్కడ రాయబడి ఉందన్నమాట. అంతా తగ్గించుకున్నట్టుగానే కనిపిస్తాడు. అంటే స్వస్థత పొందిన వెంటనే ఇది. సో పొందిన వెంటనే తను తను తగ్గించుకున్నాడు, ఇదంతా నన్ను కరుణించినందుకు స్తోత్రం అని చెప్పి మొత్తం మన జీవితం 19వ వచనం చదివినప్పుడు సజీవులు సజీవులే కదా నేను స్తుతించెదను, ఈ దినములో నేను సజీవుడై నిన్ను స్తుతించున్నాను, తండ్రి కుమారులకు నీ సత్యమును తెలియజెప్పుదును, యెహోవా రక్షించువాడు, నీ జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తండ్రి వారికి మాను.
ఈ దినము నేను సజీవుడై నిన్ను స్తుతించుచున్నాను, నీ సత్యము తెలియజేతును, యెహోవా నన్ను రక్షించువాడు. నీ జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో.
సో పొందిన వెంటనే స్తుతించాడు, కానీ ఎక్కడో తనలో ఆ గర్వం ఉండిపోయింది. నేను ప్రార్థన చేయటం ద్వారా ఈ కార్యం జరిగింది, నేను మొరపెట్టాను కాబట్టి వెంటనే దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. ఏవైతే శత్రువు తన మీద దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళని మీద జయమిచ్చి తిరిగి పంపించేశాడు అనే ఒక అతిశయం, గర్వం మనకు కనిపించింది. సో నేను ఏది చేసినా రైటే చేస్తాను, ఏది చేసినా అది దేవుని చిత్తమే చేస్తానని అనుకుని అతడు అతిశయించడం ద్వారా తన మీదకి ఈ శాపం రావటం మనం చూస్తున్నాం అన్నమాట. సో ఇంత ఆశీర్వాదం పొంది కూడా దేవుడికి విరుద్ధంగా తిరగటం మనం ఇశ్రాయేలు బయటికి వచ్చినప్పుడు, ఐగుప్తు దేశం నుంచి వచ్చినప్పుడు కూడా చూస్తాం. 15వ అధ్యాయం చూసినప్పుడు 22వ వచనం, వాళ్ళు అప్పుడే ఎర్ర సముద్రం నుంచి బయటికి వచ్చి ఏవైతే ఐగుప్తీయుల్లో 10 అద్భుత కార్యాలు చూశారో, ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఎర్ర సముద్రం ఎదురై దాన్ని పాయలుగా చీల్చి ఆ ఎండిన నేల మీద నడిచి బయటికి వచ్చిన వెంటనే 22వ వచనం చూసినప్పుడు మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగతీయక వారు షూరు అరణ్యంలోకి వెళ్ళి దానిలో దినములు నడిచి అక్కడ వారు నీళ్లు దొరకలేదు.
జనులను సాగజేయక వారు అరణ్యంలోకి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమీ త్రాగుదామని మోషేతో సణుగ కొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
ఇక్కడ మనం చూసినప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చిన వెంటనే అంత అద్భుత కార్యాలు చూసినా కూడా వాళ్ళు దేవుడి మీద మోషే మీద మనం సనగటం చూస్తాం. ఇక్కడ 16వ అధ్యాయం 28వ వచనం చూసినప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ళ వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రం అనుసరించి నడవనొల్లరు. ఇక్కడ ఇంకా మనకి వచ్చి మనకి కరెక్ట్గా 30 రోజులు కూడా అవ్వవు. అప్పుడే వాళ్ళ ఆహారం గురించి, వాళ్ళు ఏమి త్రాగుదామా అని గురించి దేవుడు శోధించడం ద్వారా అప్పటికీ దేవుడు వాళ్ళ మీద విసుగు చెందడం మనం చూస్తున్నాం అన్నమాట. అన్ని గొప్ప కార్యాలు చూసి కూడా. అలానే ఈరోజు యేసయ్య మరి గాడిద మీద యెరూషలేములోకి వెళ్ళినప్పుడు అక్కడున్న జనులందరూ ఆ 3.5 సంవత్సరాలు ఎన్నో అద్భుతాలు వాళ్ళ మధ్యలో జరగటం మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నది యెరూషలేం చాలా తక్కువ పాపులేషన్ అన్నమాట. ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరొకట యేసయ్య ద్వారా ఏదో ఒకటి కార్యం చూసే ఉంటారు. సో అతడు ఆ గాడిదను యేసయ్య ఆ గాడిదను ఇచ్చినప్పుడు దావీదు కుమారునికి జయమని, నీవే మాకు రాజుగా ఉండాలని స్తుతించడం మనం చూస్తున్నాం. అక్కడి నుంచి 5 రోజులు ఆగినప్పుడు ఫ్రైడే రోజు, గుడ్ ఫ్రైడే రోజుకి వాళ్ళు యేసుకి విరుద్ధంగా సిలువ వేయము సిలువ వేయము అని చెప్పి దేవునికి విరుద్ధంగా మాకు అక్కర్లేదు, బరబ్బానే కావాలి, యేసు వద్దు అని చెప్పి వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేయడం మనం చూస్తున్నాం అన్నమాట.
బరబ్బాను.
ఏదైతే ఆ సద్దూకయ్యులు శాస్త్రులు వాళ్ళని ప్రేరేపించడం ద్వారా అది జరగటం మనం చూస్తున్నాం అన్నమాట. వాళ్ళ జీవితాలు అన్ని కార్యాలు చూసి కూడా ఒకరి ప్రేరేపణ ద్వారా భయపడి భయం చేతలో, లేకపోతే ఇక్కడ మనం హిజ్కియా జీవితం చూస్తే గర్వం చేతను దేవుడు చేసిన మేలు మర్చిపోయి అప్పటికప్పుడు ఏదో ఇన్స్టెంట్గా ఒక మేలు కోసమో లేకపోతే కోసం దేవుడి మీద తిరుగుబాటు చేయడం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. మరి లూకా శుభవార్త 12వ అధ్యాయము 19వ వచనం.
నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొంటివి. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాడు, నీవు సిద్ధపరచినది ఎవనివని అతనితో చెప్పెను. చాలా.
మత్తయి సువార్త 17వ అధ్యాయం. సో ఇక్కడ యేసుక్రీస్తు వారు ఇక్కడ రూపాంతరం చెందిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత వాళ్ళ శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు ఒక అధికారి వారి దగ్గరకు వచ్చి, నా కుమారుల్ని నీ శిష్యులు స్వస్థపరచలేకపోయారు, నీవు స్వస్థపరచు అన్నప్పుడు కూడా యేసుక్రీస్తు వారు ఈ మాట అంటున్నాను, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నాకు తీసుకురండి. సో ఎన్నాళ్ళు నేను సహించాలని చెప్పి ఇశ్రాయేల్తో అంటాం మనం ఇక్కడ చూస్తాం. అలాగే యేసు ప్రభు వారు కూడా ఇన్ని కార్యాలు చేసి కూడా శిష్యులు ఎన్నో కార్యాలు చేశారు, అక్కడ ఉన్న జనులు కూడా ఎన్నో కార్యాలు చేయటం మనం చూసాము. అయినా కూడా యేసుక్రీస్తు వారు కూడా ఎంతో సహింపలేనంతగా విసిగించడం మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. సో మన జీవితాల్లో కూడా ఎక్కడైనా దేవుడు విసిగించేది మనం చేయటం ద్వారా, నా ప్రార్థన ద్వారా ఈ కార్యం జరిగిందని కానీ, లేకపోతే ఇదంతా నాది అని కానీ, నేను సంపాదించాను, నా ద్వారా వచ్చింది, నా ద్వారా జరిగిందని కానీ మనలో ఎక్కడైనా ఉంటే అదంతా కూడా మనం సరి చేసుకొని, సో ప్రతి విషయంలో కూడా దేవుడికి మహిమ వచ్చేటట్లు. సొలొమోను ఎట్లయితే ఆ షేబదేశం రాణి వచ్చి తను కలిగి ఉన్నదంతా చూసినప్పుడు ఇదంతా దేవుడు నీకు ఇచ్చాడు, దేవుడు నీ ద్వారా జరిగించాడు అని స్తుతించినట్లుగా మనం కూడా మన జీవితాల్లో మన చుట్టూరు ఉండే వాళ్ళు కానీ, అన్యులు కానీ, మన కుటుంబస్తులు కానీ మన జీవితంలో జరిగే ప్రతి కార్యాన్ని చూసి దేవుడు ఇది నీ పట్ల జరిగించాడు, నీ పట్ల చేసిన దేవుడు స్తుతించబడాలి, నీ దేవుడు నిలిచిపోయిన దేవుడు అని చెప్పబడినట్లుగా మనందరం నడుచుకోవాలని. హిజ్కియా కూడా ఎదురైన పరీక్ష అంటే అది మనకి ఏ టైంలో ఎలా ఎదురవుతుందో పరీక్షలు మనకు తెలియదు అన్నమాట. చిన్న పరీక్ష అంటే ఎక్కడ ఆజ్ఞాపించలేదు, నీవు ఇలా చెయ్యొద్దు అని కానీ చెప్పలేదు అని చెప్పి దేవుడి విరుద్ధంగా కూడా పెద్ద పాపం కూడా ఏం చేయలేదు. జస్ట్ తన హృదయంలో ఏముందని తెలుసుకోవాలన్నప్పుడు దేవుడు పరీక్షించినప్పుడు తను అక్కడ ఆ పరీక్షలో గెలవలేకపోవటం మనం చూస్తాం. సో ప్రతిరోజు మన జీవితాల్లో కూడా ఎన్నో విధాలుగా ఎన్నో పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. సో జ్ఞానం కలిగి, వివేకం కలిగి, మరి దేవుడు మనకి ఏ విషయంలో పరీక్షిస్తున్నాడో గ్రహించుకొని ఆ చిన్న పరీక్షలు తప్పుకోవటం వల్ల తన బిడ్డలకి తన ఆ శాపాన్ని తెచ్చుకోవడం మనం చూస్తున్నాం. సో మన మీదకి, మన బిడ్డల మీదకి అలాంటి శాపాలు లేకుండా దేవుడు పెట్టే ప్రతి పరీక్షలో కూడా మనం గ్రహింపు కలిగి, వివేచన కలిగి, పెట్టే ప్రతి పరీక్షలో కూడా గెలిచి ఆయన నామానికి మహిమ తెచ్చేవారు ఉండాలని నేను చెప్తున్నాను. సో దేవుడి చిన్న మాటలు దీవించాను.
ఆమేన్.